మనం చనిపోయిన తర్వాత మన శరీరాన్ని వదిలి ఆత్మ బయటకు వెళ్తుంది. కానీ మన శరీరంతో పాటు ఆత్మకు కూడా బరువు ఉంటుందా అని తెలుసుకోవడానికి 1907వ సంవత్సరంలో ఒక వైద్యుడు ఒక ప్రయోగం చేశాడు. ఆ ప్రయోగాన్ని 21 గ్రాముల ప్రయోగం అని పిలిచాడు. అతను మన శరీరంలో ఉన్న ఆత్మ బరువును తెలుసుకోవడానికి చావు అంచున ఉన్న ఒక వ్యక్తిని పరీక్షించాడు. ఎలాగో చనిపోతాడు అనుకుని చనిపోయే ముందు అతని బరువును కొలిచాడు. అలాగే అతను చనిపోయిన తర్వాత బరువును కొలిచాడు. రెండింటి మధ్య 21.3 గ్రాముల బరువు తేడా వచ్చింది. అంటే బతికున్నప్పుడు కంటే చనిపోయిన తర్వాత ఆ శరీరం బరువు 21.3 గ్రాములు తగ్గింది. దీనివల్ల అతను ఆత్మ బరువు 21.3 గ్రాములు అని అనుకున్నాడు. కానీ ఈ ప్రయోగం చాలా మందికి నచ్చలేదు. ఎందుకంటే దీనిపై శాస్త్రీయంగా సరైనదా కాదా అనే ప్రశ్నలు వచ్చాయి. శరీరం నుంచి ఆత్మ బయటకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనే ప్రశ్నలు కూడా రకరకాలుగా వచ్చాయి. అయితే కొన్ని మతపరమైన నమ్మకాల ప్రకారం ఆత్మ శరీరం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కొత్త శరీరంలోకి వెళ్తుంది. కొత్త శరీరాన్ని పొందిన తర్వాత ఆత్మ అదే శరీరంలో నివసిస్తుంది. ఈ ఆత్మ కొత్త శరీరంలో పునఃప్రవేశం చేయడమే ఈ పునర్జన్మ. అయితే ఇది సరైనదా కాదా అనే దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. రీఇన్కర్నేషన్ అండ్ అన్కాన్షియస్. మన ఆత్మకు జన్మతో సంబంధం ఉంది. ఆత్మలో ఉండే చైతన్యం అంటే కాన్షియస్ అంటే ఏంటనేది చెప్పడం కష్టం. ఎందుకంటే దానికి స్పష్టమైన నిర్వచనం లేదు. కానీ చెప్పాలంటే మన లోపల జరిగే ఆలోచనలు, భావాలు తెలుసుకోవడం, బయట జరిగే విషయాలు గుర్తించడమే కాన్షియస్. ఎగ్జాంపుల్గా బయట ఏదైనా జరిగినా మన మైండ్కి తెలుస్తూ ఉంటుంది. ఈ కాన్షియస్ అనేది ఫిలాసఫికల్గా అలాగే సైంటిఫిక్గా కూడా కనిపిస్తాయి. కానీ మనం నిజానికి న్యూరాలజీ గురించి మాట్లాడుకుంటే మన మెదడులో ఉన్న బిలియన్స్ ఆఫ్ న్యూరాన్ల ద్వారా కాన్షియస్నెస్ ఏర్పడుతుంది. ఇది మన అనుభవాలను ఆధారంగా కాంప్లెక్స్ కమ్యూనికేషన్ క్రియేట్ చేస్తుంది. మన భావోద్వేగ పరిస్థితులను, ఎమోషనల్ స్టేటస్ను న్యూరాన్ ప్యాటర్న్గా అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి ఆనందంగా ఉన్నాడంటే అతని న్యూరాన్లలో ఏదో ఒక చర్య జరుగుతుంది. కానీ నిజానికి అతను ఎందుకు ఆనందంగా ఉన్నాడో అనేది అతని లోపల మనస్తత్వానికి తెలుస్తుంది. న్యూరాన్ల ప్యాటర్న్స్ చూసినా కూడా ఇది పూర్తిగా అర్థం కాదు. ఇదే సైన్స్కు ఉన్న మెయిన్ ప్రాబ్లం. మనం క్లాసికల్ సైన్స్తో అన్ని విషయాలు తెలుసుకోలేము. మనం ఏ రంగంలో చూసుకున్నా న్యూరాలజీ, సైకాలజీ లేదా ఫిజిక్స్, క్లాసికల్ సైన్సెస్ మొత్తం కొన్ని ప్యాటర్న్స్ మాత్రమే చూడగలుగుతాయి. సైన్స్లో దీన్ని డీకోడ్ చేయడం అసాధ్యం. క్వాంటమ్ ఫిజిక్స్లో కూడా అంతే. క్వాంటమ్ కాన్షియస్నెస్, క్వాంటమ్ ఫిజిక్స్ అనేవి ఏదైనా వస్తువు ఒక నిర్దిష్ట నిర్మాణంలో కాకుండా వేవ్ ఫంక్షన్ ద్వారా అధ్యయనం చేస్తాయి. ఈ ఫిజిక్స్ ప్రకారం ప్రతి వస్తువుకు ఫిజికల్ ఎనర్జీ ఇంకా ఇన్ఫర్మేషన్ లక్షణాలు ఉంటాయి. ప్రతి వస్తువు కూడా ఈ క్వాంటమ్ ఇన్ఫర్మేషన్ను కలిగి ఉంటుంది. ఈ క్వాంటమ్ ఇన్ఫర్మేషన్ క్లోజ్గా కాన్షియస్తో సంబంధం కలిగి ఉంటుంది. క్వాంటమ్ ఫిజిక్స్ హిస్టరీ 20th సెంచురీలో యూజా బిగినర్ అనే సైంటిస్ట్తో ప్రారంభమైంది. వాళ్ళు సూపర్ పొజిషన్ వేవ్ గురించి ప్రతిపాదించారు. క్వాంటమ్ ఫంక్షన్ కూడా అప్పుడే కొలాప్స్ అవుతుంది. అది కాన్షియస్తో ఇంటరాక్ట్ చేసినప్పుడు ఆ కాన్షియస్ ఎప్పుడైతే దాని మీద ప్రభావం చూపిస్తుందో అప్పుడు మాత్రమే ఈ సూపర్ పొజిషన్ వేవ్ ఒక స్పష్టమైన స్థితి పొందుతుంది.
క్వాంటమ్ ఫిజిక్స్లో పార్టికల్స్ ఎలా బిహేవ్ చేస్తాయో అనేది ఉంటుంది. ఈ పార్టికల్స్ సమాచారం గురించి మాట్లాడితే వీటికి ఫిజికల్గా ఒక రూపంలో ఏ ఇన్ఫర్మేషన్ ఉండదు. కానీ వీటి పాసిబిలిటీ స్టేట్స్, ట్యాగిల్డ్ పొజిషన్స్ ఇతర పార్టికల్స్తో కలిసి కలెక్టివ్ సమాచారం ఇమిడిపోతుంది. ఇది వాటి సూపర్ పొజిషన్ అనే స్పెషల్ లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఈ పార్టికల్స్ అన్నీ కూడా దేనికి సంబంధించినవో చెప్పడం కష్టం, ఎందుకంటే అవి పూర్తిగా స్వతంత్రమైనవిగా ఉంటాయి. ఈ పాసిబుల్ స్టేట్స్ ద్వారా వీటిని వివిధ రకాలుగా అడ్జస్ట్ చేయవచ్చు. ఒక్కొక్క పార్టికల్లో స్టోర్ అయి ఉండే ఈ సమాచారాన్ని డైరెక్ట్గా లేదా డిఫరెంట్ స్టేట్స్ ద్వారా, సాధారణ భాషలో చెప్పాలంటే క్వాంటమ్ పార్టికల్స్ని ఒక కంప్యూటర్లో స్టోర్ చేసి హార్డ్ డిస్క్లో సేవ్ చేయడం. ఈ పార్టికల్స్లో డేటా ఎలా స్టోర్ అవుతుందో, వాటి ఫంక్షన్ ఎలా పనిచేస్తుందో సూపర్ పొజిషన్, కొలాప్స్ స్టేటస్ అనే పదాల్లో ఉంటుంది. మన ఆలోచన ప్రకారం చూస్తే మన కాన్షియస్నెస్ కూడా క్వాంటమ్ ఇన్ఫర్మేషన్ను కలిగి కలెక్టివ్ రూపం మాత్రమే. ఇప్పుడు మనం అలైవ్ లేదా యాక్టివ్గా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న క్వాంటమ్ పార్టికల్స్ మనతో ఇంటరాక్ట్ అవుతాయి. వాటి వేవ్ ఫంక్షన్స్ పనిచేసి కొలాప్స్ అవుతాయి. ఈ ఫలితాలు మనకు ఎమోషన్స్, ఆలోచనలు వంటి రూపంలో కనిపిస్తాయి. ఈ ప్రాసెస్ను కరెంట్ ఎక్స్టెన్షియల్ అని పిలుస్తారు. క్వాంటమ్ సెల్స్ సమాచారం నిల్వ చేయడంతో మనకు కొత్త మార్గాలు చూపిస్తుంది. క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అనే సిద్ధాంతం మనకు ఈ ప్రక్రియ అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. ఒకటి లేదా వేర్వేరు స్థాయిలో క్వాంటమ్ కణాలు ఒకదానితో ఒకటి కనెక్ట్ అవుతాయి. అది సమాచారం ఒక స్థాయి నుంచి మరో స్థాయికి చేరడానికి సహాయపడతాయి. ఇలాంటివి రెండు భాగాలుగా అనుసంధానమై పనిచేస్తాయి. ఈ రెండు కూడా ఇంటర్ కనెక్టెడ్ పార్టికల్స్ మధ్య సమాచారం ఈజీ ట్రావెల్ చేస్తుంది. ఏదైనా కోణం లేదా డైమెన్షన్లో ఉన్న ఒక ఫామ్లో ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి చేరవచ్చు. నిజానికి మనం ఫిజికల్గా ఉన్నప్పటికీ మన ప్రాణం లేకపోతే మన శరీరం పనికిరాదు. అలాగే ఈ పార్టికల్స్ కూడా ఒకదానితో ఒకటి ఇంటరాక్ట్ అయితేనే పనిచేస్తాయి. మన ఫిజికల్ బాడీ అంటే శరీరం ప్రాణం విడిచినప్పుడు ఇది ఇక్కడే మిగిలిపోతుంది. కానీ మన కాన్షియస్ మరో స్థాయిలోకి వెళ్తుంది. అక్కడ అది అవసరమైన సమాచారాన్ని తీసుకుని కొత్త పరిస్థితులకు స్థిరమవుతుంది. కొత్త సంఘటనలు ట్రిగర్ అయితే మన కాన్షియస్ తిరిగి వచ్చి కొత్త శరీరంలోకి మారుతుంది. ఇది ఎప్పటికీ కొత్త రూపంలోకి మారుతూనే ఉంటుంది. మనం ఈ రెండు కేసులను ఒకేసారి అబ్జర్వ్ చేస్తే మన శరీరం ఆత్మను త్యాగం చేసినప్పటికీ అది అక్కడే ఉంటుంది. కానీ మన చైతన్యం మాత్రం, అంటే మన కాన్షియస్ మరో స్థాయిలోకి వెళ్తుంది. ఈ స్థితిలో మనకు అవసరమైన సమాచారం అందుబాటులో ఉంచి మరొక లెవెల్కి పంపించబడుతుంది. ఈ లెవెల్ ఆ సమాచారాన్ని ఏదో విధంగా ఆమోదిస్తుంది. ఇది ఒక ట్రిగర్ ఈవెంట్లా ఉంటుంది. అంటే ఒక సమయం తర్వాత ఇది అవగాహనతో తిరిగి వచ్చి కొత్త ఫార్ములాలోకి మారుతుంది. ఈ మార్పు సహజమైనది. ఇది ప్రపంచంలో ఏ శరీరానికైనా జరిగే ప్రక్రియ. ఇది మన జీవితం నుంచి మరణం వరకు ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటామో తెలియజేస్తుంది. ఇది మనకు అర్థం కావడానికి చైతన్యం, సమాచారం లెవెల్స్ పై మన సమగ్రమైన అవగాహన అవసరం. ఈ క్రమంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ మార్పులు సహజమైనవే. ఇవి మన ఆధ్యాత్మిక జీవన ప్రక్రియలో భాగం. మన పాపం లేదా పుణ్యం ఆధారంగా మనకు శిక్ష లేదా సుఖం దక్కుతాయి. ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు మన కర్మల ప్రకారం మరణం తర్వాత మన ఆత్మనుగాను లేదా సుదీర్ఘ ప్రణాళిక ప్రకారం ఒక సుపీరియర్గా ఆత్మను తిరిగి భూమికి పంపిస్తుంది. ఇక్కడే ఆత్మ ఒక కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ ప్రక్రియలో ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇది ఒక రకమైన క్వాంటం ఫిజిక్స్ ప్రక్రియలో ఒక శరీరం నుంచి మరొక శరీరానికి ఆత్మ మార్పిడి చేయడం లాంటిది. ఇదే పునర్జన్మ అనే ఆలోచనకు సంబంధించిన సైంటిఫికల్ క్లారిటీ. దీన్ని ఆధారంగా చేసుకుంటే పునర్జన్మ అనేది కేవలం ఆధ్యాత్మికంగా కాదు, భౌతికంగా కూడా సహజంగా ఉండే ప్రక్రియ అని చెప్పొచ్చు. ఈ విషయం ఆధారంగా మనం పునర్జన్మకు సంబంధించిన ప్రాచీన భావాలను ఇప్పుడు క్వాంటం ఫిజిక్స్ పద్ధతిలో పరిశీలించవచ్చు. ఇక్కడే మనకు ఒక డౌట్ వస్తుంది. మన జీవితంలో జరిగిన సంఘటనలు మన మెదడు లేదా కాన్షియస్ స్థాయి ఇంటెన్స్లో ఉంటుంది, అయినా మనకు ఎందుకు గుర్తు రావడం లేదు? దీని గురించి హైపోథెటికల్గా చూస్తే క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ ప్రయోగాన్ని కొన్ని విషయాలు చెప్పాయి. అందులో స్పష్టంగా తెలిసిందేంటంటే క్వాంటమ్ పార్టికల్స్లో సమాచారం పూర్తిగా ఉండాల్సిన అవసరం లేదు. ఎంటాంగిల్మెంట్ సమయంలో కొత్త సమాచారం లాస్ జరుగుతుంది. ఒక బాడీ నుండి మరొక బాడీకి సమాచారం పాక్షికంగా వెళ్తుంది, కానీ ఇది సహజ ప్రక్రియలో భాగమే. సింపుల్గా చెప్పాలంటే క్వాంటమ్ స్థాయిలో సమాచారం కొంత కొరత ఉండడం నార్మల్. దీన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనం ఈ టాపిక్ గురించి మరింత డెప్త్గా తెలుసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో మన జ్ఞాపకాలు కొన్ని మర్చిపోతాం, కానీ కొన్ని మిగిలిపోతాయి. కాలంతో పాటు ఆ జ్ఞాపకాలు మళ్ళీ గుర్తు రాకపోవచ్చు. కొన్నిసార్లు పాత జీవిత జ్ఞాపకాలు కొత్త శరీరంలో కూడా ఉంటాయి. ఇది చాలా రేర్గా కనిపిస్తాయి, కానీ పూర్తిగా నశించవు. పాత జ్ఞాపకాలు, స్వభావాలు కొన్ని సందర్భాల్లో మళ్ళీ బయటపడతాయి. ఇదంతా కూడా క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అనే ఒక ఆలోచనతో సంబంధమై ఉంటుంది. ఇది తాత్విక విషయమైన నిజ జీవితంలో దీని ప్రభావం ఉంటుంది. Next, past life regression conscious మైండ్లో గుర్తింపు ప్రాసెస్ జరుగుతుంది. గత జీవిత జ్ఞాపకాలు గుర్తు చేయడానికి కొన్ని టెక్నిక్స్ని ఉపయోగిస్తారు. వీటిని పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ టెక్నిక్ అంటారు. ఈ టెక్నిక్స్ ని ప్రోత్సాహం వల్ల వీటితో మనం నిద్రకు దగ్గరగా ఉండే స్థితిలో గత జీవిత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవచ్చని చెప్తారు. ఈ ప్రాసెస్లోనే ముందుగా ఒక థెరపిస్ట్ మిమ్మల్ని గైడ్ చేస్తారు. మీ సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివ్ చేసి కొన్ని ప్రశ్నలతో పాత జ్ఞాపకాలను గుర్తు చేసే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రశ్నలతోనే మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి తీసుకువెళ్తారు. అది మీ గత జీవితం గురించి చెప్పడమే. ఈ ప్రదేశం మీకు నిద్రలో ఉన్నట్లు ఉంటుంది, కానీ ఆ థెరపిస్ట్ల దృష్టిలో ఇది డ్రీమ్ కాదు, ఇది నిజంగా మీ గత జీవితంలోని జ్ఞాపకాలు. సైన్స్ ప్రకారం చూస్తే ఇది ఎంతవరకు నిజము అనేది ఒక క్వశ్చన్. డాక్టర్లు, న్యూరాలజిస్టులు, నిపుణులు కొందరి అనుభవాలను, ఊహల్లో కనిపించే దృశ్యాలను వివరిస్తారు. ఇది వాళ్ళ అభిప్రాయం ప్రకారం కూడా కావచ్చు, కానీ వాటికి క్లియర్గా ఆధారాలనేవి లేవు. అందుకే ఇది ఓపెన్ ఎండెడ్గా ఉంటుంది. దీని గురించి నమ్మాలా లేదా అనేది మన పర్సనల్ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. అయితే వీడియో చూశాక పునర్జన్మ ఉంటుందా లేదా అనేది మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.